తెలంగాణలో మోటార్ వెహికల్ యాక్ట్ మరింత కఠినతరం కాబోతోంది. కాలుష్య నియంత్రణతో పాటు రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా కఠిన చర్యలకు శ్రీకారం చుడుతోంది. అంతరాష్ట్ర వాహనదారుల ఇబ్బందులను తొలగించేలా వాహన్ సారథి పోర్టల్ అమలు చేసేందుకు సిద్ధమవుతోంది.
తెలంగాణ రవాణా శాఖలో పలు కీలక మార్పులు తీసుకొస్తున్నట్లు ప్రకటించారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్. ప్రధానంగా వెహికల్ స్క్రాప్ పాలసీ, వాహనాల ఆటోమేటిక్ టెస్టింగ్ సెంటర్లు, వాహన్ సారథి పోర్టల్ అమలు, ట్రాఫిక్ రూల్స్ కఠినతరం చేయడం, అవగాహన కల్పించడం లాంటి అంశాలపై ఫోకస్ పెట్టినట్లు తెలిపారు. దానిలో భాగంగా దేశంలోని 28 రాష్ట్రాలు ఇప్పటికే అమలు చేస్తున్న భారత మోటార్ వాహన చట్టంలోని వాహన్ సారథి తెలంగాణలోనూ అమలు చేయబోతున్నామన్నారు. దీని ద్వారా వాహనదారులకు సంబంధించిన అంతర్రాష్ట్ర ఇబ్బందులకు చెక్ పడుతుందని చెప్పారు. అలాగే వెహికల్ స్క్రాపింగ్ పాలసీ అమలుకు నిర్ణయించామన్నారు. ప్రైవేట్ వాహనాల వాలంటరీ వెహికల్ స్క్రాపింగ్ పాలసీ ద్వారా వాహనదారులకు సర్టిఫికెట్లు ఇచ్చి కొత్తగా వాహనాలు కొనుగోలు చేస్తే లైఫ్ ట్యాక్స్ లో రాయితీలు ఇస్తామన్నారు. కర్ణాటక, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లోనూ పాలసీలను అధ్యయనం చేసి తెలంగాణలోనూ అమలు చేసేందుకు కొత్తగా జీవో తీసుకొచ్చామని తెలిపారు. ఇక వాహన కాలుష్య నియంత్రణ, ఫిట్నెస్ కు సంబంధించిన కఠిన చర్యలు తీసుకోబోతున్నట్లు వెల్లడించారు మంత్రి పొన్నం ప్రభాకర్. వాహనాల ఫిట్నెస్ టెస్టింగ్ కోసం ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్లు నిర్మిస్తామన్నారు. మరోవైపు తెలంగాణలో రోడ్డు ప్రమాదాలు తగ్గించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు.